జనసేన అభ్యర్థుల లిస్ట్ ను రిలీజ్ చేశారు కాపు నేత హరిరామజోగయ్య. టీడీపీ జనసేన పొత్తులే ఖరారు కాలేదు, అప్పుడే అభ్యర్థుల లిస్ట్ ఏంటి అంటారా? అయితే మీరే చూడండి.
రానున్న ఎన్నికల్లో పోటీ చేయాల్సిన స్థానాలు, అభ్యర్థుల ఎంపికపై జనసేన అధినేతకు లేఖలపై లేఖలు రాస్తున్న మాజీ ఎంపీ హరిరామజోగయ్య తాజాగా మరో లేఖ సంధించారు. రానున్న ఎన్నికల్లో నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆయా స్థానాల్లో అభ్యర్థులను కూడా సూచించారు. ఆ స్థానాలపై టీడీపీతో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడవద్దని, పొత్తుల్లో భాగంగా అన్నీ దక్కించుకోవాల్సిందే అని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం జనాభా ఉండి ఆర్థికంగా బలవంతులైన కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపులకు ఆయా స్థానాలను కేటాయించాలని లేఖలో చెప్పారు హరిరామజోగయ్య. పవన్ను భీమవరంతో పాటు నరసాపురం స్థానాల నుంచి పోటీ చేయాలని సూచించారు జోగయ్య. తిరుపతి నుంచి పవన్ సోదరుడు నాగబాబును పోటీ చేయించాలని సూచించారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు స్థానాలు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఏడు స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆ స్థానాల్లో టికెట్ ఇవ్వాల్సిన నేతల పేర్లను కూడా సూచించారు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏడు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మూడు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు, ప్రకాశం జిల్లాలో ఒకటి, నెల్లూరు జిల్లాలో ఒక స్థానంలో బరిలో దిగాలన్నారు. రాయలసీమ జిల్లాల్లో తొమ్మిది స్థానాల్లోనూ, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఐదు స్థానాలను కోరాలని సూచించారు ఆయన. అలాగే నరసాపురం, కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి, రాజంపేట, విజయనగరం పార్లమెంట్ స్థానాల్లో జనసేనను బరిలో దింపాలని ఆయన లేఖలో పవన్ కు స్పష్టం చేశారు. ఎన్నికల నేపథ్యంలో పవన్ కు కొంతకాలంగా వరుస లేఖలు రాస్తున్నారు హరిరామజోగయ్య. ఈ పది రోజుల్లోనే నాలుగు లేఖలు రాశారు ఆయన. ఈ నెల ఐదవ తేదీన రాసిన లేఖలో టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు జనాభా నిష్పత్తిలో జరుగుతుందా లేదా అని ప్రశ్నించారు. యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని కాపు కులస్తులు ఆలోచిస్తున్నారని పవన్ కళ్యాణ్ కూడా అదేవిధంగా సీట్లు డిమాండ్ చేయాలని స్పష్టం చేశారు. ఆ సీట్లను జనసేన దక్కించుకోలేకపోతే జరిగే నష్టం టీడీపీ అనుభవించవలసి వస్తుందని కూడా హరిరామజోగయ్య తన విశ్లేషణలో హెచ్చరిస్తున్నారు. టీడీపీ జనసేన బీజేపీ పొత్తుపై స్పష్టమైన ప్రకటన ఇంకా విడుదల కాకముందే జోగయ్య రాస్తున్న లేఖలు ఆ పార్టీలో కలకలం రేపుతున్నాయి.